తమ్ముడా, ఇలా పూజ కట్టుకుంటే సాయంకాలం సేవ చేసుకుంటా. పొద్దు కట్టే పూజ బండారు పూజ, మాప కట్టే పూజ, ఏనాడు ఇంటి పూజ. తమ్ముడా, ఈ పూజలు కట్టుకుంటే ఏనాడు ఎండి బంగారు జిల్లాలో ఉండమన్నది. ఉండవన్నప్పుడు ఏనాడు నాగాలి దేవి దేవి మాకాలి దేవి ఏలగిరి పట్నం ఏనాడు వెళ్ళిపోండి కానీ సాయివారు దేవుడే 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 వీరయ్యరా నాయనా. అయ్యా ఎండిన బంగారు గుళ్ళు రావరా గుల్లల్లా వీరయ్య వారి రావరా. అయ్యా ఏడుగురు బాబాలట బాబాలు, అయ్యా ఏడుగురు బాబాలట రావరా. పూజలు కట్టా పట్టినే నాయనా, వారు పూజలు కట్టా పట్టి వారి రావరా.
ఒరే పొద్దుగట్టే పూజ తండ్రి రామ రామ, ఓరి మాకు అట్ట వట్టవారి రామ రామ, ఒరే మాకు అట్ట వట్టదండి రామ రామ, ఓరి రోజులు ఎడవట్టనే దేవుడా వీరయ్యా, ఓరి అట్ట వల్లే పువ్వులు రామ రామ, వీరయ్య పూజలు అడ్డవడ్డరా తండ్రి. ఓరి రావణే రావణే ఓ రామ ఓ రామ రామ, ఓరి రావణే ఓ రామ ఓ రామ రామ. పొద్దుగట్టే పూజ మాకు కడుతుర్రు, మాకు కట్టే పూజ మాకు కడుతుర్రు దేవుడా. అత్తలో ఎలా వట్టదా తండ్రి భగవంతుడు వీరయ్యా. ఓరి అట్ట అట్ట రోజులే ఓ రామ రామ, ఓరి పూజ కడతా ఉంటేనే ఓ రామ రామ, పూజ కడుతుంటే పొడిసేటి పొద్దుల కనబడబట్ట దేవుడే, పొడిసేటి పొద్దులే మెరిగాడు తీయాల వీరయ్యా. ఓరి దేవుడు కడతా ఉంటారా ఓ రమారా, పొడిసేటి పొద్దుల కనబడుతున్న వీరయ్యా. సూర్యుడా సూర్యుడా నువ్వెందుకు కొడతావు, నీకన్నా ఎక్కువ నేనే కొడతా. ఓరి అగ్గి అగ్గి సాగానే ఓ రమారా, అగ్గి అగ్గి సాగ బొగ్గు బొగ్గు సాగ కనబడుతుంది వీరయ్యో. పొడిసేటి పొద్దులే మెరిగాడు తీయాల వీరయ్యా.
దేవుడు ఉన్నాడే ఓరమారామా, ఓరి దేవుడు ఉన్నాడే ఓరమారామా. పొడిసారి పొద్దున కనబడుతుండే మీరు దేవుడా దేవుడా వీరయ్యా. ఓరి ఎన్ని గుళ్ళు బంగారు గుళ్ళు రామా, గుళ్ళ చూడు వీరయ్యో. పొడిసేటి పొద్దున పెరిగేది ఇవాళ వీరయ్యా, అంత సుందర కనబడబట్టే వీరయ్యా, దేవుడు వీరయ్యా. అట్లా అట్లా రోజులే ఓరమారావా, రోజులు వెళ్ళామంటేనే ఓరమారావా. భగవంతుడు వీరయ్య.
అటువంటి వారి దేవరాజు వీరయ్య ఏడుగురు బాబలు పదిహేడు పూజలు ఆపేడు పూజలు ఏనాడు పూజలు కట్టమంటే ఏనాడు పూజల మీద ఏనాడు సున్నమైన పూజ తగ్గిడోలే రేఖలు ఏనాడు వీరయ్య కన్నబడుతున్నా పిల్లగాడు దేవి నాయనా ఏనాడు బంగారం వల్ల పిల్లగాడు కన్నవారు ఎరుగురు బాబులు కన్నవారు వచ్చిండ్రు.
ఊకే రీ రీకనెక్టింగ్ పడుతుంది ఇది, ఊకే రీకనెక్టింగ్ పడుతుంది. ఒకసారి కట్ ఒకసారి కట్ చేసి మళ్ళీ పెట్టు, మొత్తం రీకనెక్టింగ్ పడుతుంది ఊకే. ఫస్ట్ ఫస్ట్ నుంచి పెట్టు, ఫస్ట్ నుంచి పెట్టు, ఊకే రీకనెక్టింగ్ పడుతుంది.
అయ్యో అయ్యో అక్క, అయ్యో అక్క, దయగల్ల అక్క, అక్క, అక్కలాల అక్కలాల ఎరుగురు బాబులు అక్కలాల. అయ్యో ఏమయ్యాతో అక్కలావు రామ రామ చంద్రబాబు నా అక్క రామ రామ. ఎక్క ఎక్క పిల్లగాడు చూడవద్ద పొడిచాడు మొత్తం వెలుగు తీయలు కావడుతుంది ఎక్క. అది పిల్లగాడిని చూడబోతే రామ రామ ఎంత మంచిగా ఎక్క రామ రామ. పిల్లగాడు చూడవద్ద చూడు శృంగారం ఎక్కమ్మా.
అక్క అక్క పిల్లగాడు వదిన పడితేటి పొద్దువాలే మెరిగాడు తీయాలి చెల్ల పడిసేటి పొద్దువాలే రామ రామ, ఓరి మెరిగేడు తీయవాలే రామ రామ. పొడిసేటి పొద్దువాలే మెరిగే తీయాలన్నాడు పిల్లగాడు. ఓరి అడ్డము జానాడు ఉన్నడే రామ రామ, ఓరి ఉన్నాడే అక్క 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 చెల్లె చెల్లె ఉన్నావే చెల్లె చెల్లె నిన్న చూస్తే నిన్నలేడు రామ రామ, చెల్లె మొన్న చూస్తే మొన్నలేడు రామ రామ. ఆ చెల్లె
ఓ అక్కో,
అక్క అక్క ఏం చెప్తున్నావమ్మా నువ్వు?
ఏం చేయాలి చెల్ల ఇప్పుడే?
నీ ఊరుకులాడ చల్లగుండా అబ్బా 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 చెల్లె అక్క నీ ఊరుకులాడ చల్లగుండా కదనే.
అబ్బో
నువ్వు యాభై బట్టలు కట్టుకోకనే వచ్చినావు పడైతే.
ఏం చేయాలి చెల్లె ఇప్పుడే బట్టర్ ఇప్పుడే ఇప్పుడే బట్టర్ ఇడిచేసి బాత్రూంలో కూర్చున్నావు అంటున్నా. అగో
బాత్రూమ్ బయటకు ఎందుకు వచ్చావమ్మా మళ్ళా?
అయ్యో బయటకు ఎందుకు వచ్చావంటే నువ్వు వీళ్ళ పడితే నా మొగ నోట్లే మనవాడా, నా మొగ నోట్లే మనవాడా.
అవ్వా నీకు లగ్గం అయిందా?
అగో
మొగలు ఎట్లా మనం పోసుకున్నాక నీ బతికెట్లయితే
ఇగో నా మొగ నా మొగడు ఏం చేసిన ఎరికేనా?
ఏం చేసిండమ్మా?
ఇక దానికి నా మొగడికి బాగా బాత్రూమ్ లేకుండే, బాత్రూమ్ లేకపోతే కట్టి అయ్యా కట్టి అయ్యా కట్టి అయ్యా
బాత్రూమ్ లేకుండా మనిషి వాటి వాడే
ఏమదే కట్టించేది?
కట్టించేది ఏమంటున్నావు?
ఏం ఏం
అయ్యో బాత్రూమ్ కట్టియడా?
అరే బాత్రూమ్ కట్టి మాట కట్టియలేడా?
బాత్రూమ్ కట్టి వాడు కట్టియాలి.
అరే ఎట్లా చేసినావు?
ప్రేమతో లగ్గం చేసుకున్నాడు కానీ బాత్రూమ్ కట్టాడు.
ఆ ప్రేమతో లగ్గం చేస్తున్నారు కానీ బాత్రూమ్ కట్టియాలి. కట్టియకపోతే చెల్లె ఇక ఆ బాత్రూమ్ మనవాడ కట్టి మనగా కట్టి మనగా బాత్రూమ్ కట్టించిండు.
సరే ఎట్లా
ఆ బాత్రూమ్ ఎట్లా పాడైంది? ఆ బాత్రూమ్ నేను పడితే బకెట్ పట్టది, బకెట్ పడితే నేను పట్ట.
సన్నములో ఏడు ఫీట్లు మరి. గంత పెద్ద బాత్రూమా?
అయ్యో ఏం చేయాలి చెల్లె? అడ్డ మూడు ఫీట్లు ఉంటుంది నీళ్ళ అడ్డ పొడు పొడు మూడు ఫీట్లు ఉంటుంది.
ఇద్దరు బరాబరే ఉంటుంది.
ఇద్దరం బరాబరు ఉంటుంది. ఇవాళ పడతామా? ఇక బాత్రూమ్ కట్టే బాత్రూమ్ కట్టినాక నా బొమ్మని అంటే ఇక దానికి పెట్టి అయ్యా ఇక పెట్టి
ఏం పెట్టించేది
పెట్టించేదేంది?
అయ్యో బాత్రూమ్ కట్టినా ముండ కొడుకు దానికి డోర్ డోర్ పెట్టిన దానికి డోర్ పెట్టి మనకు పెట్టి ఇచ్చే.
మరి గట్ల చెప్పమ్మా. సరే
ఇక నేనేం చేసిన, ఇక బాత్రూమ్ లో కూర్చొని స్నానం చేద్దామంటే నాకు స్నానం అనత్తలేదు. ఇక బకెట్ నేను బాత్రూమ్ లో కూర్చుంటే ఇక మేము కబడ్డీ అన్నట్టే,
బకెట్ చిన్న ఉందా పెద్ద ఉందా?
బకెట్కు నీకు
నాకు బకెట్ నాకు కబడ్డీ అన్నట్టు. ఇక నేనేం చేసిన చెల్లె, ఇక ఈగ్రంలో ఈగ్రం ఇక నేనేమో బయట బయట నేనేమో లోపల కూర్చొని స్నానం చేస్తున్నా.
డబ్బలు బయట కూర్చొని ఉంటుంది.
ఇది దీని మాట దున్నురు కల్లా బయట కూర్చొని స్నానం చేయాలట.
ఓలు
ఇక నేను బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తున్నా.
అంటే మీది చుట్టూ బాగుంది కాదా?
తానం చేస్తున్నారు.
లేదు ఉట్టిదే తూ తూ తూ. అయితే లోపల కూర్చొని లోపల కూర్చొని నేను స్నానం చేస్తున్నా చెల్లె.
ఒంటి బారు ఒంటి బారు.
బయట బకెట్ ఏమో బయట పెట్టినా, బకెట్ బయట పెట్టంగానే బాధకి ఇల్లు నా ఇల్లే.
లేదు
ఇక నేను స్నానం చేస్తుంటే అప్పుడే చెల్లె హనుమల అక్కడ ఇల్లు నేను అప్పుడే స్నానం చేస్తుంటే అప్పుడే మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది.
ఇల్లు కన్నా ఇల్లు
పల్లి బఠాని పాత ఇరప సావారు కారముంజాలు కూడా వరస్తుంటే అప్పుడే చెల్లె కారముంజాలు వస్తుంటే అప్పుడే నేను స్నానం చేస్తుంటే అప్పుడే పోరగాళ్ళు బడిచి పెట్టుడు అప్పుడే పోరగాళ్ళు బడిచి పెట్టుడు అప్పుడే ఈ స్కూల్ ఇడిచిపెట్టు చెల్లె.
కాదు. ఏంది? అరే స్కూల్ చదువుతుడు.
ఆ స్కూల్ పోరగాళ్ళు ఏం చేసిర్రు? అరే చిన్నోడా, అరే పెద్దోడా, ఇగో నీ బగిరి కొంతమైన అనుకో నీ అవ్వ కొడుతుంది, నీ బగిరి కొంతమైన అనుకో మీ అయ్య కొడతాడు. ఆయన బాత్రూమ్ నిన్న సబ్బు పెట్టుకుంటే చెల్లె ముఖం అంతా సబ్బు పెట్టుకుంటే లాయి బాయి సబ్బు పెట్టుకొని నిన్న సబ్బు పెట్టుకుంటే ఆ సబ్బు పెట్టుకొని స్నానం చేస్తున్నా.
ముఖం అంత పెట్టుకుంటుంది.
ఈ పోరగాళ్ళు పారగాళ్ళు నీళ్ళ బకెట్ ఆయన నీళ్ళు ఉడకపోసిర్రు. ఈ నీళ్ళ బకెట్ తీసుకుపోయి ఆయన కారు ముంజలు వేసిర్రు చెల్లె.
ఓ అయ్యా
ఇక నేను సబ్బు పెట్టుకుంటే ఇగో ముంత లేదు, నా బకెట్ లేదు. ఇగో ఇటు ఉరుక్తి, ఇటేం లేదు. ఇగో ఇల్లు ఉరుక్తి, ఇల్లేం లేదు. ఇగో ఇల్లు ఏ దృష్టి ఇల్లేం లేదు చెల్లె,
ఏయ్!
ఏ మూలకైనా ఏం లేదు.
ఏ మూలకేం లేదు చెల్లె.
ఏం చేద్దాం నేను
తెల్లారి పొద్దు కానీ చెల్లె చెల్లె
తీసుకో.
ఇప్పుడు మరి ఏం చేసావు?
ఇక చెల్లె ఇక ఇష్ట బట్టలు ఉన్నాయి, ఆయన తొడుచుకొని వచ్చిన చెల్లె.
ఇది అదే కదా.
ఇది అదే ఏం చేద్దాం, పాత బట్టలు బేరమైంది.
అయితే ఆ అవే కట్టుకొని వచ్చినట్టున్నావు.
ఇడికి వచ్చాడు, ఇడికి వచ్చాడు, పాత బట్టలు బేరమైంది చెల్లె. పిలుస్తున్నావు చెల్లె, ఏం దేవు పిలిచే పిలుస్తున్నావు?
ఇగో ఏం చెప్తున్నావు అంటే మనం ఏడుగురు దేవగారి సంవత్సరం మరి ఎన్ని రోజులు అవుతుంది?
వచ్చిన
మరి ఏడు రోజులు అవుతుంది పూజ కట్టబట్టి.
వారవాటి
పూజ కడితే చెల్లె ఈ పిల్లగా చూస్తూ ఉంటే పొద్దున సార్లు మాపేడు సార్లు ఏం చక్కదనం కనిపిస్తుండే. ఇవో నా మనసులో ఒక మాట ఉంది, నువ్వేమనుకుంటావో ఏమో.
ఎట్లా ఆ పిల్ల ఆ పిల్లగాని ఏమంట ఆ పిల్లగాని చూస్తే ఏమనిపిస్తుంది, ఎట్లా చేద్దామంటాడు?
అబ్బో నా ఆ మనసులో ఒక మాట ఉంది కానీ నువ్వే నువ్వేమనుకుంటావో
ఏ ఏ నేను ఏమనుకో ఆ పిల్లగాని గురించి అనుకుంటున్నావు, ఏందనుకుంటున్నావు?
నువ్వే నువ్వేమనుకోనంటే నేను చెప్తా.
ఆడు ఏందనుకుంటున్నావు?
ఏమని అవు అసుంటోడే నాకు కూడా ఎరికే కానీ ఇవో ఆ మాట చెప్తా, నువ్వేమనుకుంటావు నువ్వేమనుకోనంటే చెప్తా.
బయట శ్రీరాముడు అంటాడు, బయట రాక్షసుడు. నేను ఏమనుకోను చెల్లె,
నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక ఒక పని I love you అని చెప్దామనిపిస్తుంది.
నీకేమనిపిస్తుంది? ఓ అబ్బో, నీకు I love you అని చెప్పింది తెలుసా? పిల్లగాడు చూడబోతుంటే పొడిసేటి పొద్దున ఉన్నాడు పిల్లగాడు దేవుడు. పిల్లగాడు చూడబోతుంటే కాలు కోరు కడ మొదలు పెట్టి కంటి దెబ్బ టింగు టింగు అంటుంది పిల్లగాడు చూస్తే. చెల్లే పిల్లగాడు అందం ఉన్నాడు, అందం ఉన్నాడు కాదే చెల్లే, ఓ చెల్లే. ఆగో ఎటుకెళ్ళు నల్ల తుమ్మెదలు పేదాలు దొండ పళ్ళు పిల్లగాని. ఆ పిల్లగా, ఆ బాలుడా, ప్రేమించే మనసు లేని అక్కడ అక్కడ
అక్కలారా ఎక్కలారా దూరం ఉండరు అక్కలారా.
అక్క ఏ అక్క గిదేమది పాడైంది?
ఇదేమిటి వార్త ఏంది? ఓ మరదలాని పిలువు, ఓ వదిలాని పిలువు,
ఓ నేను కంగల పెట్టా,
రామ రామ శివ శివ హరి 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 హరి.
నేను కంగల పెట్టా.
ఓ ఆంటీ అని పిలువు.
నేను
నువ్వు మా మాకేమన్నా అగో
అక్కలారా,
అక్కడలా ఇన్నాడు
ఆనాడు మా అక్క మాంకాలు ఏం చెప్పిందంటే,
ఏం చెప్పింది?
ఏం చెప్పింది?
మా అక్క మాంకాలు ఆనాడు ఏం చెప్పిందంటే, తమ్ముడా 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 వీరయ్య, అట్లా కాకపోతే అక్క ఐదులను అక్క ఏనాడు వరుస పెట్టి పిలవాలి, చెల్లె ఐదులను చెల్లె వరుస పెట్టి పిలవాలి. తమ్ముడా మూడో వరుస తప్పితే ఏనాడు మునిగిపోతాం. తమ్ముడా వీరయ్య, నువ్వు ఏ వరుస పెట్టాలో కా వరుస పెట్టి పిలవాలి తమ్ముడా.
అందుకే నేను చెప్పాను నా వరుస పట్టు నువ్వు.
హరి హరి శివ శివ శ్రీరాములు వేసుంటాడు నీకు,
ఏమన్నా
శ్రీరాములు వేసుంటాడు నీకు అసలు.
అది అనుకుంటుంది పాడుకావు.
మోతవారు మోతవారు
శ్రీరాముడు ఎసటాడు రాజా పిలగా పిలగా నీ చూడబోతుంటే బాలుడా పొడిచే పొద్దు కన్నా అనుకుంది కానీ బాలుడు, పొడిచే పొద్దుకు అనుకుంది కానీ పిల్లగా.
నీకు వంకలేదయ్యా. అగ్గి అగ్గి సాయ, బొగ్గు బొగ్గు సాయ, కొరుకుతే కందిత్తు సాయ. ఆహా బాలుడా, ప్రేమించే మనసు లేని పిలగా పిలగా, ప్రేమించే మనసు లేని ఆకర్షించే అందం ఎందుకయ్యా? కవి కలం మర్చిన, కోటే గానం మర్చిన, ఎవరి నాట్యం మర్చిన నిన్ను నేను మర్వం అది పిల్లగా బాలుడా, ఓ బాలుడా. పిలగా పిలగా అయ్యే జిఆర్కే గాని పిలగా పిలగా రేపు రేపటి కల్లా పిలగా మన పోదాం తిరుపతి, మన గుర్తుడు గణపతి, మనం అయితే
అయ్యో మొదల నా మనసులో మాట ఎప్పటి ఎక్కడ పని నువ్వు పోయావో నీ చెప్పుకుంటా రాయవరం నువ్వు తిరుపతి పోతా నెత్తిలో చెప్పుకుంటా గిట్టనా అవన్నీ ఆశల మనవాడని.
ఏమంటే గట్లా అయ్యో చెప్పు నా ఎన్ని ఉంటాయి అనుకున్నా మరి ఇంకా.
అయ్యో అట్లా కాదు, నాకేటనిపిస్తుందంటే పొడిచేడు పొద్దు ఉన్నాడు నువ్వు అంటున్నావా? అట్లా కాదు, చందమామ ఎంత చక్కగా ఉంటుందో అంత చక్కగా నా కండ కనబడుతున్నాడు. చందమామ చందమామ చక్కని రానిరో ఈ పండు వెన్నెల పాడు కాదు సిగడి కాదురా. చెల్లే
ఇది అయిపోయినాక నేను మారుతా, ఇది అయిపోయినాక.
ఓరి చందమామ చందమామ చక్కని రానిరో ఈ పండు వెన్నెల పాడు కాదు సిగడి కాదురా. ఓరి పండు పండులే వెన్నెల ఉన్నది, అటుమరాత్రి నిండుతున్నది. పండు పండులే వెన్నెలున్నది, అటుమరాత్రి దాటుతున్నది. వచ్చి పోరా వచ్చి పోరా వచ్చి పోరా వచ్చి పోరా నాదర నా అందమంతా నీకెరా.
పిండి పిండి వలె నీళ్ళుంది, పట్టుడ మంచం ఉంది బావా. అందామంతా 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 అరుగుతుంది, అద్భుతరాత్రి దాటుతుంది. ఓహో వచ్చి పోరా వచ్చి పోరా వచ్చి పోరా వచ్చి పోరా నా దొర నాకున్నదంత నీదరా. వచ్చి పోరా నా దొర నాకున్నదంత నీదరా. అందారోలేనా నేను అందాగత్తెను జానా, నేను అందారోలేనా నేను అందాగత్తెను జానా. మరి రావు రావు బాబా పిలగా, రావు రావు పిలగా పిలగా, గంట గడసేపు పిలగా ఆనందమాడావు పిలగా గంట గడసేపు పిలగా
వదిలే
మనం ఏంది ఆ పిల్లగాడి నా మొక్క
ఇంకా పిల్లల నువ్వు పిల్లగాడ అంటే మంచిగా నేను పిల్లగాడే ఆడుకొని తప్పుకుని నిలబడ్డా.
నేను పిల్లగాడిని ఎక్కడ కనబడుతున్నా?
నేను పిల్లగాడే ఆడుకొని తప్పుకుని నిలబడ్డా.
ఓ బావా,
ఒక మాట, ఏ ఒక మాట,
ఒరే కొమ్ములు తిరిగిన మగవాడు నా దొంగతనం దేవాలేడు.
చేతులు కలిపిన చప్పట్లు, మనసులు కలిపిన ముచ్చట్లు.
రావు రావు బావా బావా ఆ గంట గడసేపు బావా
చేతులు వేసిన చప్పట్లు, మనసులు కలిసిన ముచ్చట్లు. ఇల్లు కట్టుకొని పెళ్లి చేసుకొని అయ్యే కాలం కలపాలి. ఇల్లు కట్టుకొని పెళ్లి చేసుకొని అయ్యే కాలం కలపాలి.
బావా రా రావు రావు బావా బావా రావు రావు బావా బావా బాబా పందులు అయ్యావా బావా నీ ఎత్తున ఎత్తే బావా బాబా ఒక్కరు సిద్ధయ్యా బావా.
నేను కట్టని ఆడబోతున్నా.
నువ్వు కనబోతున్నావు, పిల్లగాడు ఓడబోతున్నావు, బొట్లు పెట్టుకుంటున్నావు,
పిల్లగాడు చూస్తే ఇగో మనకు చూసుకుంటాడు, ఊరమ్మదికి ఏమడుతుండు. దప్పుకుడు పోయాడు వాడినా మన పేరు బాధ. అట్లా కాదమ్మా, ఈ పిల్లగాడు ఇంత చక్కగా శృంగారం ఉన్నాడు.
ఎట్లా మరి? ఓ పిల్లగా, ప్రేమించే మనసు లేని ఆకర్షించే అందం ఎందుకయ్యా? ఎందుకు ప్రేమించే మనసు లేని ఆకర్షించే అందం?
అంతేనమ్మా అంతే.
తమలపాకిత్త తలవలట్టుకొని సావు, ఉల్లాకుతాడు ఉరి పెట్టుకొని సావు.
నేను బాబా పెద్ద పెద్ద పెద్ద
చూడబుద్ధి కాకపోతే
ఓ పిల్లగా, మనం పోదాం తిరుపతి, మనకు ఉడతాడు గణపతి, మనం అయితే
పెద్ద తిరుపతి పోతే గణపతి కొడతాడు.
పతి.
అబ్బో అయ్యో
అబ్బా నీ కోరికలమ్మా నువ్వాడని.
నీకు అది తెచ్చినా, నీకు అది తెచ్చినా, నీకు పెద్ద తెచ్చినా.
కోరిక ఏంది?
I love you బావా.
అబ్బా పువ్వు పువ్వు
ఏ ఏ పువ్వు అది?
ఇదేంటమ్మా? ఇదేంటి ఇదేంటి?
ఏంది? బోకే బోకే
బొక్కే
బోకే కాదు, బొకే బొకే.
బొక్కే అంటే ఏంటమ్మా?
పూల బొకేనయ్యా.
అయ్యో, అదేంటిది?
అదే పువ్వు.
అదేం పువ్వులు?
ఇదా? ఇది పిచ్చి పువ్వు.
పిచ్చి పువ్వు, పిచ్చి పువ్వు అంటే ఏంటమ్మా?
పిచ్చి పువ్వులు అంటే ఉంటాయా? పిచ్చి పువ్వులు ఇస్తారా?
ఏంది?
పిచ్చి పువ్వులు ఇస్తారా?
అయ్యో పిచ్చి పువ్వు ఇత్తనానికి డౌట్ వచ్చింది. ఇగో నువ్వు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చ, నాకు ఇగో ప్రేమ గులాబ్ పువ్వు ఇస్తే ప్రేమ గుడ్డిదవుతుంది, మల్లె పువ్వు ఇస్తే ప్రేమ మారిపోతుంది.
మాడిపోతుంది.
నువ్వు నాకు పిచ్చి పిచ్చి నచ్చినావు కాబట్టి పిచ్చి పువ్వు తెచ్చిన.
అంటే పిచ్చి పిచ్చి నచ్చిన అంటే పిచ్చి పువ్వు తెచ్చిన.
ఏయ్ నువ్వు చేతి ఏడేసినావు
ఒక్క మాట, ఇప్పుడు నువ్వు బావన్నావు కదా, నేను చెయ్యి ఎత్తు తప్పుందా?
అన్న, ఆ తప్పు లేదు.
తప్పలేదు కదా.
లేదు, నేనేనా మళ్ళా? నేనేనా? నాకేం తక్కువ? నాకే దానికి ఎంటికలన్నా లేవు. నాకెంటికెళ్ళేవా?
ఉన్నాయి ఉన్నాయి.
నాకెంటికెళ్ళవా? ఏమన్నా తెస్తే నేను పెట్టుకోనా?
నేను మొన్న పోయిన తిరుపతికి ఇచ్చొచ్చిన ఏదో నా ఇంటికి అబ్బో నా పొద్దుగాల
మొన్న కొరిగించుకున్నాను
యో, నీకంటే పిల్లలు పుట్టాలని కొరించుకున్నావు. నాకు పిల్లలు పుట్టిరు అల్లనే ఇక తోడుకొని పోతే.
అంతే. వాళ్ళు తాంటోళ్ళు
ఇక పొద్దుగాల రాపేళ్ళ కొరిగిపించుకొని పొద్దుగాల రాపేళ్ళ కొరిగిపించుకొని
ఒక్క మాట కొట్టి నీకు పిల్లలు పుట్టకపోయే బట్ట నువ్వు చేపించుకున్నావు. నాకు పిల్లలు పుట్టిరు డైరెక్ట్ తోలుకొని పోతే ఇంట్లో కోకిన బాబు అనిపిస్తారాలే
ఇద్దరు శరోదిక్కు అంటారు, శరోదిక్కు అంటారు.
అంటారు. మరి అన్నారనే దొరకపోదామంటారు మరి.
ఈ ఎడుగురు బామలు ఏమి ఎత్తవురు దేవి నైనా. భగవంతా, ఎడుగురు బామలు ఏనాడు దేవరాజు మీద ఎంబడబడ్డది. దేవుని ఎంబడబడుతూ ఉంటే ఏనాడు దేవరాజు మీద పువ్వులు ఇస్తారు కలగలేదు. మా ఖాళీ యొక్క మనసులో ఏనాడు మాట మనసులో పెట్టుకోండి. ఇవాళ వరుస మనసులో పిలవాలి. ఇవాళ నా చెప్పింది నేను మాట పాటిస్తాను. సాయిబాబా దేవుడు ఏమి ఎత్త ఉండు దేవుడు వీరయ్యా, సాయిబాబు దేవుడు వీరయ్యా. అయ్యో ఏమి ఏమి ఎత్తా ఉండడే? అయ్యో కరండా పడి వీరా. ఏనాడు భగవంతుడు ఏనాడు దేవరాజు వీరేండు వయమ్మ వట్టి బలు ఎత్త ఉండరా దేవరాజు వీరయ్యా. అయ్యో దేవుడు కన్నా.